కరీంనగర్ టౌన్ వెల్డింగ్ షాప్ ఓనర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గం కొలువుతీరింది వెల్డింగ్ వర్క్ షాప్ ఓనర్స్ అసోసియేషన్ నూతన అధ్యక్షునిగా నాంపల్లి శ్రీనివాస్ ప్రధాన కార్యదర్శిగా హజారుద్దీన్ ఉపాధ్యక్షులుగా సయ్యద్ ఇస్మాయిల్ లతీఫ్లు బాధ్యతలను స్వీకరించారు వీరి పదవీ కాలం రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఐదు సంవత్సరాల పాటు కొనసాగనుంది తమ ఎన్నికకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు నూతన అధ్యక్షులు నాంపల్లి శ్రీనివాస్ కరీంనగర్ వెల్డింగ్ షాప్ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షునిగా అసోసియేషన్ సభ్యుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు కరీంనగర్ స్మార్ట్ సిటీ కావడం వల్ల బెల్డింగ్ షాప్ను ఖాళీ చేయమంటున్నారు అదేవిధంగా కొత్తవి పెట్టుకోవడానికి కూడా సౌండ్ పొల్యూషన్తో మాకు ప్రైవేట్ స్థలాలు కానీ షటర్లు కానీ యజమానులు ఇవ్వడం లేదు దానికి ఇవ్వడానికి కూడా నిరాకరిస్తున్నారు కావున మాకు పది పరిశీలించి మా యొక్క బెల్డింగ్ షాప్లను కుడిర పరిశ్రమలుగా ప్రస్తుతం మనం షాపాలు ఏం చేస్తున్నారంటే షాప్లే కాకుండా చిన్న వెల్లింగ్ షాప్లే కానివ్వండి పెద్ద వెల్లింగ్ షాప్ కానివ్వండి తాడుక్యవరిస్తూ ఒక గుర్తిస్తున్నారు కట్టిస్తున్నారు చిన్న ఇండస్ట్రీ కాబట్టి ఆ విధానాన్ని తీసేసి మనకు కుటీర పరిశ్రమగా పరిగణిస్తూ మా కరీంనగర్ ఉన్నటువంటి షాప్ అన్నిటికీ కూడా ఒక చోట భూమి ప్రత్యేకంగా కేటాయిస్తూ కుటీర పరిశ్రమల కానిగా ఒక జోడుగా ఏర్పాటు చేయాల్సిందిగా మా సంఘం పక్షాన మీకు ప్రత్యేకంగా అభ్యర్థిస్తా ఉన్నా